టాలీవుడ్లో ఉన్న స్టార్ హీరోయిన్ల జాబితాలో అనుష్క ముందు వరుసలో ఉంటుందనే చెప్పాలి. నాగార్జున నటించిన సూపర్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన అనుష్క అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ముఖ్యంగా అరుంధతి సినిమాతో అనుష్క రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. తెలుగులో హీరోయిన్లతో సమానంగా హీరోలతో సమానంగా అనుష్కకు మార్కెట్ ఉందంటే అతిశయోక్తి కాదు. అయితే గత కొంతకాలంగా అనుష్క సినిమాలు చేయడం తగ్గేసిందనే చెప్పాలి. జీరో సైజ్ సినిమాతో లావు పెరిగిన అనుష్క తర్వాత బరువు తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేసింది. దాదాపు వంద కేజీలకు పైగా బరువు పెరిగి షాకిచ్చింది. ఆ వెంటనే నిశ్శబ్దం సినిమా కోసం బరువు తగ్గి మామూలు స్థితిలోకి వచ్చింది. గతేడాది యంగ్ హీరో నవీన్ పోలిశెట్టితో కలిసి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో అనుష్క ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసింది. రీ ఎంట్రీ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది అమ్మడు. అనుష్క పరిశ్రమకు వచ్చి దాదాపు పంతొమ్మిది ఏళ్లు అవుతుంది. కథ నచ్చితే తప్పిస్తే అనుష్క సినిమా ఒప్పుకోదనే విషయం తెలిసిందే. అయితే తాజాగా అనుష్క తన కొత్త సినిమాపై అఫీషియల్గా అనౌన్స్ మెంట్ చేసింది. కథానర్ అనే సినిమాలో నటించడానికి అనుష్క గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఈ సినిమాతో అనుష్క మలయాళ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇండస్ట్రీకి వచ్చిన పంతొమ్మిది ఏళ్ల తర్వాత మొదటిసారి మలయాళం సినిమాలో నటించబోతుంది అనుష్క. ఇదిలా ఉంటే అనుష్క పెళ్లికి సంబంధించి అనేక వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. హీరో ప్రభాస్, అనుష్క ప్రేమలో ఉన్నారని, త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ అనేక కథనాలు వెలువడ్డాయి. అయితే తాము కేవలం స్నేహితులమే అని, తమ మధ్య ఎలాంటి బంధం లేదని వీరిద్దరూ క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత అనుష్క ఓ నిర్మాతను వివాహం చేసుకోబోతుందంటూ మరికొన్ని వార్తలు వచ్చాయి. తాజాగా అనుష్క పెళ్లికి సంబంధించి మరో వార్త బయటకు వచ్చింది. అనుష్క ఓ బిజినెస్ మ్యాన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతుందనే వార్త ఇప్పుడు నెట్టింట వైరల్ మారింది. ప్రముఖ వ్యాపార కుటుంబానికి చెందిన వ్యక్తిని అనుష్క ఫ్యామిలీ ఓకే చేసినట్లు సమాచారం. అయితే ఈ పెళ్లికి అనుష్క ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని తెలుస్తుంది. త్వరలోనే అనుష్క పెళ్లిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. Please everyone support.